యోహానుసువార్త
యోహాను సువార్త పద్దెనిమిది
పద్దెనిమిదవ అధ్యాయము
పద్దెనిమిదో అధ్యాయము రెండవ
రెండవ వచనము నుండి
రెండవ వచనం
వచనం నుండి
పద్దెనిమిదవ అధ్యాయము
పద్దెనిమిది
పద్దెనిమిదవ అధ్యాయము
పదకొండవ వచనము వరకు.
పదకొండవ వచనం వరకు.
వచనం వరకు.
యేసు తన శిష్యులతో
యేసు తన శిష్యులతో
తన శిష్యులతో
పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక
పలుమారు అక్కడకు వెళ్ళుచుండెను గనుక
అక్కడికి వెళ్ళుచున్న గనుక
ఆయనను అప్పగించు యూదాకును
ఆయన అప్పగించు యూదాకును ఆ స్థలము
ఆయనను అప్పగించిన
ఆ స్థలము తెలిసియుండెను.
తెలుసును. ఆ స్థలము తెలిసి ఉండెను.
అంత
కావున యూదా సైనికులను
కావున యూదా సైనిక పరిసయ్యులు
కావున యూదా సైనికులను
ప్రధాన యాజకులను
ప్రధాన
అనగా
పరిసయ్యులు పంపిన
పరిస్ పంపిన
పంపిన
బంట్రౌతులను
బంట్రౌతులను వెంటబెట్టుకుని
వెంటబెట్టుకుని దివిటీలతోనూ
దివిటీలతోనూ
దివటీలతోను
దీపములతోనూ ఆయుధములతోనూ
దీపములతోనూ ఆయుధములతోనూ
తను
అక్కడికి వచ్చెను.
అక్కడికి వచ్చెను.
వచ్చెను.
యేసు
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 తనకు సంభవింపబోవునవన్నీయు ఎరిగినవాడై
తనకు సంభవింపబోవన్నిటిని ఎరుగునవాడై వారి యొద్దకు వెళ్ళి,
వారి యొద్దకు వెళ్ళి, మీరెవని వెతుకుచున్నారని
మీరు ఎవరిని వెతుకుతున్నారని వారిని అడిగెను.
వారిని అడిగెను. వారు నజరేయుడైన యేసునని
వారు నజరేయుడైన యేసునని
వారు
ఆయనకు ఉత్తరమియ్యగా,
ఆయనకు ఉత్తరమియ్యగా
ఉత్తరమయ్యగా యేసునే
యేసు ఆయనను నేనే అని
యేసు ఆయనను నేనే అని చెప్పెను.
ఆయనను నేనే అని చెప్పెను.
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
అప్పుడు అక్కడ ఉండిన వారు ఆయన
ఆయనను అప్పగించిన యూదాయు
ఆయన ఆయన అప్పగించిన యూదాను అక్కడ
అప్పగించిన యూదాను అక్కడ ఉండెను.
వారి యొద్ద నిలుచుండెను.
వారి యొద్ద నిలిచి ఉండెను.
నిల్చుండెను.
ఆయన నేనే ఆయననని
ఆయన నేనే ఆయనని
ఆయన నేనే
వారితో చెప్పగా
చెప్పగా వారితో చెప్పగా వారందరూ సాష్టాంగ నమస్కారము చేసెను.
చెప్పగా
వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి.
వారికి నేల వెనక్కు తగ్గి నేల మీద పడిరి.
వెనుకకు తిరిగి పడి
మరలా ఆయన,
అలా ఆయన
మరలా ఆయన
మీరు ఎవనిని
మీరు ఎవరిని
వెదుకుచున్నారని వారిని అడిగెను.
వారిని వెతుకుచున్నారని వారిని అడిగెను.
అందుకు వారు
అందుకు వారును
వారు
నజరేయుడైన యేసునని చెప్పగా,
నజరేయుడైన యేసునని చెప్పగా
చెప్పగా
యేసు వారితో,
యేసు వారితో
నేనే ఆయననని
నేనే ఆయననని మీతో చెప్పితిని కనుక
మీతో చెప్పితిని గనుక
కనుక
మీరు నన్ను వెదకుచున్న యెడల
మీరు నన్ను వెతుకుచుండిన యెడల
నన్ను వెతుకుచున్న
వీరిని పోనీయుడని చెప్పెను.
వీరిని పోనీయడని చెప్పెను.
పోనీయని చెప్పాను.
నీవు నాకు అనుగ్రహించిన వారిలో
నీవు నాకు అనుగ్రహించిన వారిలో
ఒకనినైనను
ఒక్కనినైనను
నేను పోగొట్టుకొనలేదని
నేను పోగొట్టుకొనలేదని
ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు
ఆయన చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగూ చెప్పెను.
ఈలాగు చెప్పెను. సీమోను పేతురునొద్ద
సీమోను పేతురునొద్ద
కత్తి
కత్తియుండినందున
కత్తి ఉండినందున
కత్తి ఉండినందున
అతడు దానిని దూసి
అది దాన్ని చూసి ఒక
అతడు దానిని దూసి
ప్రధాన
చేపని
ప్రధాన యాజకుని దాసులు కొట్టి
యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి
అతని కుడి చెవి కోసెను,
అతను కుడి చెవి కోసేశాను.
తెగ నరికెను.
తెగ నరికెను.
తెగ నరికెను.
ఆ దాసుని పేరు
ఆ దాసుని పేరు
దాసుని పేరు మల్కు.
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 యేసు, కత్తి ఒరలో ఉంచుము,
యేసు కత్తి వరలో ఉంచుము,
వలలో ఉంచుము.
తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది
నాకు అనుగ్రహించిన
నేను తాగునేదనా
నేను త్రాగకుందునా
నిన్ను త్రాగకుందునా
నేను తాగకుందునా
అని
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 పేతురుతో అనెను.
అని పేతురుతో అనెను.
తెలియజేస్తాను.